అందుకే నిన్న మొన్న నేను ఒకటి చెప్పాను మీ అందరికీ, work from home కాన్సెప్ట్ కూడా చెప్పాను. ఇంట్లో కూర్చొని పనిచేస్తే ఆడబిడ్డలున్నారు, మీరు ఇంట్లో కూర్చొని ఒక నాలుగైదు గంటలు మీకు సమయం దొరికినప్పుడు మీరు పనిచేయచ్చు, వాళ్ళకు అవసరమైనప్పుడు కాదు. రాబోయే రోజుల్లో మీరు చూస్తా ఉంటే ఫ్లెక్సిబుల్ వర్కింగ్ వస్తుంది. ఎక్కడ కూర్చున్నా పని దొరికే అవకాశం వస్తుంది. ఒకప్పుడు ఇండస్ట్రీ ఉంటేనే పని వచ్చేది, లేకుంటే పొలానికి పోతేనే పని దొరికేది. ఈరోజు చదువుకున్న తర్వాత వర్చువల్ వర్కింగ్లో ఇంటి దగ్గర కూర్చున్నా పని చేసుకునే అవకాశాలు వస్తున్నాయంటే దీనికి కావాల్సింది స్కిల్స్ కావాలి. అందుకే నిన్న కూడా నేను మాట్లాడాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ప్రపంచానికి సేవలు చేసే అవకాశం భారతదేశానికి ఉంది. అందులో మొదటి స్థానంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దాంట్లో వేరియస్ కాన్సెప్ట్ తీసుకొస్తాం, work from home తీసుకొస్తాం. నేబర్హుడ్లో అంటే ఇంట్లో జాగా లేకపోతే పక్కన ఎవరన్నా ఇల్లుంటే ఆ ఇంట్లో ఉంటే ఆ రూమ్ తీసుకుంటాం, లేకపోతే వర్క్ స్టేషన్స్ క్రియేట్ చేసి ట్రైనింగ్ ఇస్తాం. ఏదో ఐదు వేలు పదివేలు రూపాయలు సంపాదించి చాలని కాదు, ఎంత స్కిల్స్ అప్గ్రేడ్ చేస్తే, మీకు కొత్త కొత్త టెక్నాలజీస్ నేర్పిస్తే మీ ప్రొడక్టివిటీ పెరుగుతుంది, తద్వారా మీ ఆదాయాలు పెరుగుతాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే మన పిల్లలకు ఉద్యోగాలు రావాలంటే ఏదైతే కో వర్కింగ్ స్పేస్ కింద పెద్ద పెద్ద కాంప్లెక్స్ కూడా పెట్టి ఎవరైతే అక్కడ కంపెనీస్ వస్తాయో వాళ్ళని కూడా ప్రోత్సహిస్తాం. ఒక పక్క ఇండస్ట్రీస్ వస్తాయి, ఒక పక్క ఇండస్ట్రీస్ కాకుండా సర్వీస్ సెక్టర్ని బాగా అభివృద్ధి చేస్తాం. ఇంకొక పక్క దీనికి కావలసిన అదనపు పవర్ ఏదైతే ఉందో ఇవన్నీ జనరేట్ చేస్తాం. ఈరోజు ఇంకొక పక్క అంగన్వాడీ కేంద్రాలు చూస్తే ఇండక్షన్ స్టవ్లు ఇచ్చాం. ఇవి మనం చూసినప్పుడు సురక్షితమైన స్టవ్లు, ఇవి పరిశుభ్రంగా ఉంటుంది, వంట చేసినా ఇబ్బంది లేకుండా శుభ్రంగా చేసుకునే అవకాశం ఉంటుంది. ఇరవై ఆరు జిల్లాల్లో యాభై ఐదు వేల ఆరు వందల ఏడు అంగన్వాడీలకి ఈ ఇండక్షన్ స్టవ్లు ఇస్తున్నాం. రెండు నెలల్లో హండ్రెడ్ పర్సెంట్ అన్ని అంగన్వాడీలకి ఇచ్చే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దీనివల్ల చాలా వరకు సేఫ్టీ ఉంటుంది, సమయం ఆదా అవుతుంది, విద్యుత్ కూడా ఆదా అవుతుంది. ఇది చూసినప్పుడు దగ్గర దగ్గర ఇరవై నుంచి ముప్పై పర్సెంట్ విద్యుత్ కూడా ఆదా అయ్యే పరిస్థితి వస్తూ ఉంది. ఈరోజు ఇప్పుడే పిఎంఏవై కింద మనం ఎవరైతే ఇల్లు కట్టుకున్నారో వాళ్ళకందరికి కూడా ఉచితంగా బల్బులు కానీ ఇవన్నీ ఇచ్చాం. దీనివల్ల కూడా పెద్ద ఎత్తున కరెంటు పొదుపు అయ్యే అవకాశం ఉంది. ఈరోజు మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి, ఒక స్టవ్ కానీ మీరు ఏదైతే ఎనర్జీ సేవింగ్కి వెళ్తే సంవత్సరంలో మీరు పెట్టిన పెట్టుబడి తిరిగి వస్తుంది. ఒక ఫ్యాన్ అయితే రెండు సంవత్సరాల మూడు నెలలు పడుతుంది. ఒక ఎల్ఈడి బల్బ్ అయితే రెండు నెలల్లోనే మీరు పెట్టిన పెట్టుబడి తిరిగి వస్తుంది. ఒక ట్యూబ్ లైట్ అయితే నాలుగు నెలల్లో వస్తుంది. ఏసీ అయితే నాలుగు సంవత్సరాలు అవుతుంది. అంటే దగ్గర దగ్గర అన్ని కానీ కాంబినేషన్లో మీరు పోతే నాలుగేళ్లలో మీరు పెట్టిన దానికి ఇరవై పర్సెంట్ పొదుపు చేసుకునే అవకాశం ఉంటుంది. అంటే దగ్గర దగ్గర ప్రతి ఒక్క ఇంటికి ఇరవై పర్సెంట్ కరెంట్ ఆదా చేసుకునే పరిస్థితి మీరు ఎనర్జీ సేవింగ్ డివైసెస్ పెడితే వస్తుంది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇది కాకుండా ఈరోజు వినూత్నమైన మార్పులు తీసుకొస్తున్నాం. మీ ఇంటి పైన్ని సూర్యఘర్ కింద ప్రోగ్రాం కింద సోలార్ ప్యానెల్స్ పెట్టుకుంటే ఉచితంగా కరెంటు ఉత్పత్తి చేసుకుంటారు. నేను ఒకటే పిలిపిస్తున్నా, డెమోక్రటైజేషన్ ఆఫ్ పవర్ జనరేషన్. మీరే కరెంట్ ఉత్పత్తి చేసుకుంటారు, మీరే కరెంటు వాడుకుంటే చాలా వరకు మీరు కరెంటు ఛార్జీలు కట్టే పరిస్థితే ఉండదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒక రైతు పొలం దగ్గర ఒక పంప్ సెట్ ఉంటే దానికి కానీ సబ్సిడీ మేమే ఇస్తాం. మీరు ఆ సబ్సిడీతో కానీ సోలార్ పంప్ సెట్ పెట్టుకుంటే కరెంటు ఛార్జీలు కట్టే పరిస్థితే ఉండదు శాశ్వతంగా. మీరేదైనా అదనంగా కరెంటు ఉత్పత్తి చేస్తే ఆ కరెంటు కావాలంటే మీ ఇంటి అవసరాలకు మీరు ఉపయోగించుకోవచ్చు. మీ ఇంటి అవసరాలకే కాకుండా మీకు వాహనాలుంటే అవి కూడా ఛార్జ్ చేసుకునే అవకాశం వస్తుంది. మీకు అప్పటికి కరెంటు మిగిలితే ఏదైతే ఎలక్ట్రిసిటీ బోర్డుకి ఇస్తే డబ్బులు కూడా ఇచ్చే పరిస్థితి వస్తుంది. నేను రాబోయే రోజుల్లో ఏపీఎస్సిబిని అంటే ట్రాన్స్కోని ఒకటే ఆలోచిస్తున్న, డిస్ట్రిబ్యూషన్ కానీ ట్రాన్స్కో కానీ గ్రిడ్ మేనేజ్మెంట్ కోసం పనిచేసే పరిస్థితి రావాలి. ప్రతి ఒక్కరూ ఇండ్ల దగ్గర పొలాల దగ్గర కరెంటు ఉత్పత్తి చేసుకునే పరిస్థితి రావాలి. మీరు మీటర్ పెట్టుకొని మీరే వాడుకోవచ్చు. మిగిలిన కరెంటు ఉంటే గ్రిడ్కి ఇవ్వచ్చు. గ్రిడ్కి ఇచ్చిన తర్వాత మళ్ళీ మీకు అవసరమైతే తిరిగి మీరు తీసుకునే వెసులుబాటు ఇస్తాం. నెలకు మీరు వాడుకోని ఐదు వందల యూనిట్లు కరెంటు గాని గ్రిడ్కి ఇస్తే మళ్ళీ ఆ నెలలోనే ఎప్పుడైనా పీక్ సీజన్లో మీరు వాడుకోవాలంటే తిరిగి మీకు ఇచ్చే పరిస్థితి వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఒక వినూత్నంగా ఆలోచిస్తున్నాను. ప్రజలకు ఖర్చు తగ్గాలి, ప్రజల ఆదాయం పెరగాలి, మెరుగైన జీవన ప్రమాణాలు రావాలని అనేక కార్యక్రమాలకు నాంది పలుకుతున్నాం. ఇది కూడా మీరు చేసుకోగలిగితే టెక్నాలజీ వచ్చింది కాబట్టి చాలా సులభం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒకప్పుడు టెక్నాలజీ లేనప్పుడు నేను కూడా ఇవన్నీ చెప్పినా థియరీ అవుతుంది.
ఈరోజు ఒక్క సెల్ ఫోన్ మీ దగ్గర పెట్టుకుంటే ఎవ్వరి దగ్గర తిరిగే పని లేకుండా ఏ పని కావాలన్నా అవుతాయి. నేను మొన్నే మీకు ఒక కార్యక్రమం ఇచ్చాను. తొందరలోనే మీకు ఏ పని కావాలన్నా ఒక మెసేజ్ వాట్సాప్లో పెడితే తిరిగి ఆ పని చేయడమే కాకుండా తిరిగి ఆ పని చేయకపోతే వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే చర్యలు కూడా తీసుకుంటా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగిస్తామని చెప్పి కూడా నేను మీకు హామీ ఇస్తున్నా. ఏది కూడా సమీక్షలు చేయడం కానీ జవాబుదారీతనాన్ని ఫిక్స్ చేయడం చాలా ఈజీ అయింది. ఇప్పుడు మీరు చూశారు ఎంత కాంప్లికేషన్ ఉందో అడ్మినిస్ట్రేషన్లో. పాత గవర్నమెంట్ చేసిన తప్పులన్నీ కరెక్ట్ చేయడానికి ఈరోజు నేను రెవెన్యూ సదస్సులు పెట్టే పరిస్థితికి వచ్చాం. అంటే భూములన్నీ కొట్టేసే పరిస్థితికి వచ్చారు. దొంగలు కాని టెక్నాలజీ చేతికొస్తే ఏం చేస్తారో అది ఒక ఉదాహరణ మీకు అందరికీ. భూ కబ్జాలు పెద్ద ఎత్తున జరిగాయి. టెక్నాలజీని మిస్యూజ్ చేసి తప్పుడు విధాలు పెట్టి ఒకరి భూమి ఇంకొకరు రాసేసుకుని మొత్తం అంతా కూడా రాష్ట్రం అంతా ఒక భయంకరమైన పరిస్థితి క్రియేట్ చేసి ఒక రోజులో పన్నెండు వేల పిటిషన్స్ వచ్చాయంటే ఇంకా ఒక నెలంతా జరిగితే ఎన్ని లక్షల మంది ఈ ఇబ్బందులు పడ్డారో మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఎప్పుడు కూడా ఇంకొక పక్కన చూస్తే